హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine.
And gentlemen, put your hands together to welcome the amazing lady of nation, Nara Bhuvaneswari గారు. ఎన్టీఆర్ ట్రస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. మహానాయకుడు ఎన్టీఆర్ గారి ఆశీస్సు గారి ఆశయాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ ఒక విజన్ తో ఏర్పాటు చేయ- చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ను రథ సారథిగా నడిపిస్తూ ఉన్నారు నారా భువనేశ్వరి గారు. నేడు తలసీమియా రన్ కి పిలుపునిచ్చారు వైజాగ్ లో. మరికొంతమందికి అవేర్నెస్ ని క్రియేట్ చేద్దాం, మరికొంతమంది తలసీమియా బాధితుల సహాయార్థం మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం. Let's tell them we are with you. Yes, అసలు తలసీమియా అంటే ఏంటి, తలసీమియా బాధితుల యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఈ సిచ్యువేషన్ నుండి మనం అందరూ ఎలా బయటపడాలి, దీని గురించి మరిన్ని వివరాలు మనం తెలుసుకోవాలి కాబట్టి ఒక ఏవి రూపంలో తెలుసుకుందాం. Can we have thalassemia A V, please? Everybody. ఏంటి, నేను అసలు వైజాగ్ తలసీమియా రన్ అంటే ఇక్కడ రన్నర్స్ ఉంటారు లేదా ఎక్కువగా జిమ్ లో జిమ్ చేసే వాళ్ళు, వర్కౌట్ చేసే వాళ్ళు ఉంటారు అనుకున్నాను. కానీ ఇక్కడ అందరూ డాన్సర్స్ ఉన్నారు ఏంటండి? అమేజింగ్ గా డాన్స్ చేస్తా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. Thank you so much. ఈ రన్ ని సక్సెస్ చేయడానికి ఇంతమంది నడుం బిగించి.
లైన్లోకి రావాలి. అటు సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు సైడ్కి రావాలి. అదేవిధంగా మరొక పదహైదు నిమిషాల్లో రన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరైతే ఉన్నారో రన్ రన్కి బాగా ఈ లైన్లోకి రావాలి. అదేవిధంగా ఫస్ట్ టెన్ కే సంబంధించి టెన్ కే వాళ్ళు ఉండాలి, ఫైవ్ కే, త్రీ కే ఉండాలి. అదేవిధంగా ఒకరికొకరు ఒక అడుగు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీరు ఒక్కొక్క అడుగు అండి. అందరూ కూడా డిస్టెన్స్ చేయబట్టుకొని అందరూ ఇంకా పదహైదు నిమిషాలు ఉంది కాబట్టి యాక్టివిటీస్ రన్ అవుతాయి కాబట్టి దయచేసి.
I request all the attention of five K participants here. Get ready, everybody. Count down ten. So అందరూ కూడా మీరు పొజిషన్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ స్టార్టింగ్ ఎక్కడైతే ఉందో ఆ four, two, one. Okay. Good luck all the three K run participants. ఈ రోజు ఒక ప్రవాహంలా తలసేమియా రన్ లో participants. Run. Get ready. Get ready. Please take your position. Please take your position. All ten K run people, please take your position. And count down చేద్దామా? Three, two, Okay, let's take some time. అందరూ టెన్ కే రన్ పీపుల్ అందరూ కూడా పొజిషన్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అందరూ వెనక్కి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. All ten K run participants, eight, seven, six, five, four. కొంచెం గ్యాప్ ఇద్దామా? No, ready? Ready to push up the energy levels, ready to fight, ready to run. Four, three, two, and one. So yes, three ten K run participants అందరికీ ఒకసారి గుడ్ లక్ చెప్పేద్దాం and get ready three K run and five K run participants also. Moving.
మేము తీసుకెళ్తున్నాము.
వీడియో తీయక మనతో చేత వేస్ట్గా
ఆ థాలసీమియా అనేది చాలా మందికి తెలీదు. అది తెలియడానికి ఈ థాలసీమియా రన్ ఇవాళ ఈ వైజాగ్లో ఎన్టీఆర్ ట్రస్ట్ మేము ముందుకు తీసుకెళ్తాం.
టేబుల్ పెట్టాలి యాక్చువల్గా.
మేడం, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు అంచనా మేడం? వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు మేడం?
ఇక్కడ సుమారుగా ఒక ఏడు వేల మంది రిజిస్టర్ చేసుకున్నాము. ఇక్కడ ఉండే పోలీస్ వాళ్ళు కానీ వ్యవస్థ కానీ మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాము.
ఏ నైన్టీన్ నైన్టీన్
అదే కాకుండా వాళ్ళకి అంబులెన్స్ కానీ ఎప్పుడు ఏది అవసరమో ప్రతి కిలోమీటర్కి అన్ని అన్ని we are taking very good care for the runners and we want to make sure that వాళ్ళు చాలా జాగ్రత్తగా సురక్షితంగా ఏమి ఇబ్బందులు పడకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మేము చాలా we have taken lot of precautions for it.
Madam, agency సంబంధించి కూడా తలసీమియా కేసులు ఎక్కువ ఉన్నాయి కదా మేడం, మీ మీ ఫౌండేషన్ ద్వారా ఎలా చేయబోతున్నారు మేడం ఫ్యూచర్లో?
Yeah, మేము ఇప్పుడు ఇప్పుడు మీరే చూసారు ఈ ఫోర్ ఏఎం మ్యూజికల్ నైట్లో మేము కలెక్ట్ చేసిన ఫండ్స్ ఈ అన్ని థాలసీమియా సెంటర్స్ పెట్టి ట్వంటీ ఫోర్ కానీ థర్టీ బెడ్ సెంటర్స్ పెట్టి మేము అక్కడ ఎక్కడ అవసరమో మేము సర్వే చేసి ఈ థాలసీమియా సెంటర్స్ ఓపెన్ చేసి ఎస్పెషల్లీ చిల్డ్రన్ని మేము ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చి ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఫ్రీ బ్లడ్, ఫ్రీ ట్రాన్స్ఫ్యూషన్, దానికి ఫిల్టర్స్ అవసరం, అది అది కూడా ఫ్రీగా ఇద్దామని, అట్లానే వాళ్ళకి ప్రతి నెల నాలుగు వేలు ఆరు వేలు మందులకి ఖర్చు అవుతుంది, అది కూడా మా ట్రస్ట్ ద్వారా మేము తీసుకెళ్దామని నిశ్చయించుకున్నాము.
ఆ? తీసి పెట్టినా పని చేస్తుంది. వాయిస్ పేరుకి చేయి చేస్తాడు మనోడు గట్టిగా.
Thank you madam, thank you.
వాటిని అధిగమించడం, గెలవటం అంతా నాకు చాలా ఇష్టం. కానీ తలసేమియా అన్నది చాలా చాలా పెద్ద ప్రాబ్లం అన్నమాట. ఇది మన రాష్ట్రంలో కూడా కాకుండా మిగతా రాష్ట్రాలు కూడా ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో ఈ అవేర్నెస్ రన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ రన్కి నన్ను ఎన్టీఆర్ ట్రస్ట్ తరపు నుంచి భువనేశ్వరమ్మ గారు నన్ను ఇన్వైట్ చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ఇది ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఓన్లీ ఒక ట్రస్టే కాదు, దీంట్లో చాలా చాలా సమాజానికి ఉపయోగపడే మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు పేద పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం, మంచి వాళ్ళకి ఎడ్యుకేషన్స్, ఈ ఈ ఈ ఎడ్యుకేషను, గ్రంథాలయాలు ఇవన్నిటిని స్థాపించడం, మహిళల్ని ప్రోత్సహించడం, చిన్న చిన్న ఉపాధులను కల్పించి వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయటం, ఆ తర్వాత మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేయటం, ఉచిత అన్ని టెస్టులు ఉచితంగా చేయటం, అది కంటి టెస్టులు కానీ, బ్లడ్ టెస్టులు కానీ, ఆ తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ, ఆ తర్వాత ఈ తలస్మేనియా జాబ్తో బాధపడిన వాళ్ళకి ఉచిత వాళ్ళకి టైం టైమ్లీ రక్తడి మార్పిడి, ఇలాంటివి చాలా మంచి ప్రోగ్రాములు చేస్తున్నారు. ఆ తర్వాత భూకంపం అని, లేకపోతే వరదలని.
చెప్పండి.
It's always great to be with Bhuvaneshwari ma'am. ఆవిడ రెస్పాన్సిబిలిటీ ఇటు సైడ్ అంటే అటు side she's more fun, more చాలా గొప్పగా ఆలోచిస్తారు. తన ఆలోచన అంతా చాలా గొప్పది. So I was so mesmerized with her thoughts and the service towards society. అది చాలా చాలా గొప్ప మనసు కావాలి ఇలాంటివన్నీ చేయడం, చాలా మైండ్ కావాలి, చాలా నమ్మకం కావాలి. So I think they have a great team. So happy to be associated with the great N T R Trust. So వాళ్ళతో ఈ తలసేమియా ఈ ఈ ఆర్గనైజేషన్స్కి I'm being part of it and really feeling happy and honoured and so so happy. మాకు సినిమాలో సినిమాలో ఎనర్జీ బాలయ్య గారు, ఎన్టీఆర్ ట్రస్ట్కి మేడం గారు, మామూలు ఎనర్జీ కాదు మేడం గారు. So so happy to be associated with her. And మీరందరూ అలా అరుస్తే ఓజీఏ వస్తుంది కదా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్, అన్ని లెక్కలు సెటిల్ చేద్దాం. So we have a great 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 film ahead. I'm so happy. And వైజాగ్లో బీచ్కి అటువైపే చాలా ఆడియో ఫంక్షన్ చేసాం. So so happy to be this side and thanks to ma'am for this wonderful opportunity and always to work for my brother, always like great energy behind uh, ma'am also. So happy, happy to be part of this wonderful initiative by ma'am, and always I look forward to support my best. And thank you so much, guys. Let's run.